హలో అండి, నమస్తే. Welcome to my channel Jyothi computer embroideries. ఈరోజు అయితే నేను కొన్ని కంప్యూటర్ embroidery బ్లౌజ్ కలెక్షన్తో అయితే వచ్చేసానండి. మీరు తమ్నైల్లో చూసినట్లుగానే మీకు ఏ బ్లౌజ్ అయినా సరే విత్ ఫ్యాబ్రిక్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అవైలబుల్గా ఉంటుందండి. మీకు కనుక నేను ఇప్పుడు చూపించే బ్లౌజ్ కలెక్షన్ నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ క్వెరీస్ని క్లియర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ నా బ్లౌజ్ని అయితే చూసేద్దామండి. మొత్తం నా శారీలో వచ్చిన కలర్స్ అన్నీ యూజ్ చేసి ఇక్కడ రెండు కొంగలు, కిందంతా పెబల్స్ వచ్చేసి మొత్తం సీ థీమ్లా ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ జస్ట్ ఇట్లా సింగిల్ ఒక్క కొంగ ఇచ్చి వర్క్ చేసామన్నమాట. నా బ్లౌజ్ని అయితే చూసారు కదండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదండి. మెరూన్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వర్క్ చేసాము. మీరు బ్యాక్ నెక్ చూసినట్లయితే డబుల్ అవుట్లైన్ వచ్చి మధ్యలో డాట్స్ లాగా వచ్చింది అండ్ గ్రీన్ ఫ్లవర్స్తో వచ్చిందనమాట. మొత్తం జస్ట్ చాలా సింపుల్ లుక్ ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చూసినట్లయితే మీరు లుక్ చాలా బాగుంటుందండి. బ్లౌజు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సేమ్ బ్యాక్ పార్ట్ వచ్చిన అవుట్లైనే అలా సేమ్ బ్యాక్ పార్ట్ ఏదైతే వచ్చిందో అదే రిపీట్ అవుతుందండి. శారీ వచ్చేసి అయితే ఇదనమాట. కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎల్బో హ్యాండ్ అనమాట. జస్ట్ సేమ్ నెక్కి ఏదైతే అవుట్లైన్ వచ్చిందో అదే అవుట్లైన్ వచ్చి అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసామన్నమాట. బోత్ హ్యాండ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మన నెక్స్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసి ఇదండి. బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ వచ్చిందనమాట. స్కై బ్లూ మీద పీచ్ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో వర్క్ చేసాము. సిల్వర్ కూడా ఇప్పుడు కాపర్ మిక్సింగ్లా ఉంటుందండి కొన్ని శారీస్కి వచ్చేసి. ఇలా అదే సిల్వర్ జరీతో వర్క్ చేసామన్నమాట. నార్మల్ సిల్వర్ కాదండి, ఏదైతే కాపర్ సిల్వర్ వచ్చిందో జరీ, అదే జరీ యూజ్ చేసి వర్క్ చేసాము. మొత్తం ఫ్లవర్, చిన్న చిన్న ఫ్లవర్స్, చుట్టూ లతలు, అంతే. డిజైన్ చాలా సింపుల్గా ఉంటుందండి. ఏజ్తో పని లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ డిజైన్స్ని వేర్ చేస్తే చాలా నీట్గా ఉంటుందన్నమాట. బుటీస్ కూడా అక్కడక్కడ సింపుల్గా ఇచ్చేసాము. ఇదే ఫ్లవర్ కావాలంటే బుటీ, ఈ ఫ్లవర్ కూడా బుటీ ఇస్తామండి. జస్ట్ సింపుల్గా కావాలన్నారు కస్టమర్, సో అందుకే ఇలా డిజైన్ చేసాము.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వర్క్ చేసాం ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వర్క్ చేసామండి. అదే ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్లో ఇది మొత్తం సింగిల్ కలర్ ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే కస్టమర్ బార్డర్ మీద వర్క్ చేయమని అడిగారండి. బార్డర్ మీద మళ్ళీ ఈ లతలకి సిల్వర్ కలర్ ఇస్తే అంతగా కనిపించదు, లుక్ బాగుండదు అని చెప్పేసి సింగిల్ కలర్తో వర్క్ చేసామన్నమాట. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ డిజైన్స్ ఇప్పుడు చూపించే డిజైన్స్ అయితే చాలా సింపుల్గా నీట్ లుక్ ఉంటాయండి ఇవి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదనమాట. మెరూన్ మీద కంప్లీట్గా గోల్డ్ జరీ యూజ్ చేసి మాత్రమే వర్క్ చేసాము. ఈ డిజైన్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మగ్గం లుక్ ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. సరిగ్గా చూడండి, ఇది అసలు థ్రెడ్ వర్క్ అంటే ఎవ్వరు నమ్మరండి, మగ్గం లుక్ ఉంటుందండి ఈ డిజైన్ అయితే. జస్ట్ త్రీ లైన్స్ వచ్చినాయండి అవుట్ లైన్ అంతే. ఇక అంత సింపుల్గా చిన్నగా వచ్చింది. ఇదే బుట్ ఇదే ఈ డిజైన్లో ఏదైతే వచ్చిందో దా అదే డిజైన్ని బుటీ చిన్న చిన్న బుటీస్కి ఇచ్చేసి వర్క్ చేసేసాం అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. యాక్చువల్గా ఇది కస్టమర్ హ్యాండ్స్ వద్దని చెప్పారండి. టూ బ్లౌజెస్కి మాత్రమే హ్యాండ్ డిజైన్ చేయమన్నారు. టూ బ్లౌజెస్కి హ్యాండ్ ఇట్లా జరీ హ్యాండ్ వచ్చినవి అలానే స్టిచ్ చేయించేసుకుంటామని చెప్పారనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒక్కటే వర్క్ చేయండి, జస్ట్ సింపుల్ వర్క్ కావాలి అని చెప్పి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. గ్రీన్ మీద light violet colour and blue colour gold colour కాంబినేషన్తో వర్క్ చేసాము. యాక్చువల్గా శారీ వచ్చేసి అయితే డబల్ కలర్ ఉందండి, కనబడుతుందా మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే శారీలో డబల్ కలర్ ఉందండి, వైలెట్ అండ్ బ్లూ కలర్ వచ్చింది. శారీలో డబల్ కలర్స్ రావడం వల్ల ఆ టూ కలర్స్ యూజ్ చేసి వర్క్ చేసామండి. జస్ట్ సింపుల్గా డిజైన్ చేయమని అడిగారు అంతే. కస్టమర్ డిజైన్స్ అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదండి, నేనే సెలెక్ట్ చేసి ఈ డిజైన్స్ని అయితే డిజైన్ చేశాను అనమాట. బ్యాక్ బుటీస్ కూడా టూ కలర్స్తో బుటీస్ ఇచ్చామండి, చిన్న బుటీస్ ఇచ్చామన్నమాట, సింపుల్గా కావాలన్నారు కాబట్టి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇదండి. దీనికి కూడా హ్యాండ్ ఏం డిజైన్ చేయలేదన్నమాట. ఇట్లా జరీ బార్డర్తో జస్ట్ హ్యాండ్ ఒకటి అలా డిజైన్ చేయించుకుంటామని ఆ ఇందాక చూపించిన మెరూన్ బ్లౌజ్ ఒకటి, ఇదొకటి, ఈ టూ బ్లౌజెస్ మాత్రం హ్యాండ్ డిజైన్ చేయకుండా just only neck, front neck and back neck అడిగారనమాట. So అందుకే ఇలా డిజైన్ చేసాము.
బట్ నేనైతే తమ్నైల్లో చూపించినట్టుగానే full hand, elbow hand and back neck, front neck with booties five hundred రూపీస్కి మీకు డిజైన్ చేసి ఇస్తానండి. కస్టమైజేషన్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. మీరు శారీ పిక్ పెడితే దానికి తగ్గట్టుగా నేను వర్క్ చేసి మీకు within ten to fifteen days లోపు సెండ్ చేసేస్తానండి మీ శారీ అండ్ బ్లౌజ్. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేయడం వల్ల మన ఛానల్కి రీచ్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఫర్దర్గా వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉండాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మరిన్ని బ్లౌజ్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను అండి. Until then, bye bye. Thank you for watching.